अंदर नमस्कार जनवर असेंवेश జరిగాయి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి దాదాపు చర్చలు బాగానే జరుగుతూ ఉన్నాయి గత అసెంబ్లీలో ఎంత చర్చలు జరిగే కాదు మనం అంటే నేను నేను కానీ గత అసెంబ్లీలో ఎవరు మాట్లాడించేవాళ్ళు కాదని చెప్పేవాళ్ళు ఏదైనా విమర్శలు పెడితే మనల్ని తీసుకెళ్లి బయట ఎక్కువ మొత్తమేదట్లా మార్టర్స్ ఈ పని ఎక్కువ ఉండేదని చెప్పేవాళ్ళం 이사님 शेखर 가르 वाला गवर्नमेंट से फावड़ा नम्रत बात सिंह वाला गवर्नमेंट ने और ना, ना आ, ने बहुत पूर्ति का अवसर इस्तेमाल है तुरंत कॉन्फ्रेंस में इतना करते अमेरिका असेंबली से पहुंची बा कंट्रीज का डिस्कशन दैट वी सी एरिया ने ना पात्रा का अवसर देती चल देश के अंदर अपना बात बताती का अवसर देती उसी में बजट से संबंधित అసలు బడ్జెట్ రూపకల్పనే కేంద్రం అందరికి అనుకోవడం బడ్జెట్ కాదు అది ఏ ప్రభుత్వం చేసినా అదే చేస్తుంది నేను కూడా చేసి మళ్ళా చేస్తున్నాను దాదాపు ఏ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా రైతులు అంటే ఇంకా ఇరిగేషన్ ఇంకా ఒక ఐదు ఆరు అంశాలు ప్రాధాన్యత తీసుకుని దాని చుట్టే తింటూ ఉంటారు విద్య హెల్త్ మేము పూర్తిగా వాటిని కూడా పెట్టాను విద్యం అనుకోండి విద్యారంగానికి సంబంధించి కనీసం పదిహేను పదహారు శాతం బడ్జెట్ మీరు పెట్టేది ఏడున్నర శాతం ఇప్పుడు హెల్ప్ అదే బాధ అది కానీ ఈ ఉన్న చుట్టే కొన్ని కొన్ని డబ్బు ప్రాబ్లం అనేది వచ్చింది డబ్బు అంటే అప్పులు చేస్తారు అప్పుడు బెదిరికైపోయింది అప్పుడు లేనప్పుడు ఏం చేయాలి ఉండాలని ఆలోచన అయితే హామీలు ఎక్కువ ఇవ్వటంతో ప్రాబ్లం అవుతుంది అప్పుడు నువ్వు గమం పద్ధతుల్లో ఎనిమిది ఎన్ని రక్షలు పోటీలు దాటింది నిన్న చర్చ జరిగింది మేము అన్ని చేయలేదు అని అంటారు హరీష్ గారు అన్ని చేయలేదంటే అంటే అంటే ఎఫ్ఆర్పీఎం పరిధిలో వచ్చేవాడిని అప్పుడు ఎఫ్ఆర్పీ ఈ బిల్లులు ఈ కార్పొరేషన్ నుంచి కానీ గ్యారెంటీ ఇవి కానీ లేదంటే కార్పొరేషన్ లో కూడా వాళ్ళు కట్టే కొన్ని ఉంటాయి కార్పొరేషన్ లో ఆ కట్టే మూడు రకాలు మనీ కడితే ఎనిమిది లక్షలు ఆపండి అవి గడపలేదు అవి గడపలు మేము ఇసే చేశామని సరే సరేనా అన్ని అప్లై అయ్యాయి అప్లైనప్పుడు ఇప్పుడు బడ్జెట్ కి డబ్బులు లేవు వాగ్దానాలు ఎక్కువ చేశాను నేను చెప్పారు ఏంటంటే వాగ్దానం చేశారు అధికారంలోకి వచ్చారు వాళ్ళు చేసిన తప్పు చేయచ్చని చెప్పాను మీరే డబ్బులు లిమిటెడ్ ఇంటర్వ్యూ చేశారు సంతోషం ఆమె కొన్ని ఆ ఇచ్చిన హామీలు కూడా ఇంకెన్ని హామీలు మీరు అమలు చేయాలో వాటిని ఎలా పరిమూర్తి చేయాలో దానిపైన శ్రద్ధ పెట్టమని చెప్పి మేము దానిపైన ఫోకస్ పెట్టి ఆ హామీని నెరగాల్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది అని చెప్పి చెప్పడం అందులో భాగంగా పెట్టారు కానీ అందులో ఇరవై రెండు లక్షలు దాటిన వాళ్ళకి గ్యాప్ వచ్చింది పోయింది రెండు లక్షలు రెండు లక్షల రూపాయలు ఈ రెండు లక్షల రూపాయ ఇప్పుడు టెక్నికల్ రీజన్స్ తో చాలా మందికి మిస్ అయింది నేనేమన్నా అంటే రెండు లక్షల లోపాలకైనా కలిసి వాళ్ళు కదా అది కూడా కొన్ని లక్షల మంది పోయా జనగా జిల్లా గ్రామంలో ఒక సొసైటీలో ఇద్దరికి వచ్చింది ఐదు వందల ఇద్దరు నలుగురికి పోయింది ఇటువంటి చాలా మంది దాన్ని సరి రెండు లక్షల టెక్నికల్ టెక్ వార్తగా తప్పు అధికారులు తప్పు అధికారుల తీసుకోవాలి మూడు నెలలు తగ్గిచ్చావరని చెప్పి చెప్తారు మంత్రి గారు కానీ వాళ్ళు మూడు నెలల తగ్గిచ్చిన సర్ చేయాల్సింది వాళ్ళు కదా సర్జే మీరు దిరిగా అందువలన దానికి ఏదో న్యాయం చేయాలి దానికి సంబంధించి సరే మిగిలిన వాగ్దానాలు కొన్ని కొన్ని చేస్తున్నారు కొన్ని ఇంకా చేయాల్సి ఉన్నాయి రెండున్నర వేల రూపాయలది మహిళలకి అదేవిధంగా పెన్షన్స్ నాలుగు వేలది ఆరు వేలు పెన్షన్లు ఎకరామీకి సంబంధించి కొంత ఇవన్నీ మన ఆడటాగా ఇవన్నీ చేయాల్సి ఉన్నాయి దాన్ని ఇప్పుడు మీరు మీ బయట బడ్జెట్ పెట్టలేదు కాబట్టి పెట్టిన దాని వరకు సంబోధం చేస్తూ ఆ హామీ అమలు చేయడానికి వస్తామని డబ్బు తీసుకుని చంపాలి ఇక్కడ అది ఆ బాధ్యత అనే ఉందని పొద్దు ఈ అంశం అయితే నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నారు సరే రెండు వేలు జరిగింది చేర్చి కానీ ఇక మాట్లాడడానికి ఇది ఏది ఏమైనా సరే ఖచ్చితంగా ఆ ఉన్న పెంచిన డబ్బు ఖర్చు అయ్యేట్టు చూడండి ప్రతి బడ్జెట్ లో ఇంకా ఇది ఉన్న దానిలో వాస్తవిక బడ్జెట్ గా తీసుకోవాలి మొత్తంగా అందరినీ సంతృప్తి పరచాలంటే చాలా పెద్ద లక్షలు నాలుగు లక్షలు ఐదు ఒక లక్షలు కోట్లు అలా కాకుండా ఉన్నదాని ప్రాక్టికల్ పెంచాలి ఇదైనా అమరావతి సారి కూడా ఇరవై ఐదు వేలు గ్యాప్ వచ్చింది మనం రివైజ్ డెస్టినేషన్ సంబంధించి ఇప్పుడు కూడా కొంత ఇప్పుడు అంటే రెండు లక్షల తొంభై నాలుగు వేలకి రెండు లక్షల అరవై అరవై వేల చిర వచ్చింది రివైజు అంటే ఒక ఇరవై ఐదు వేలు కూడితే గ్యాప్ వచ్చింది ఇప్పుడు ఈ మార్చి ఫస్ట్ కి యాక్చువల్స్ వస్తాయి అందువల్ల ప్రతి రూపాయి ప్రతి రూపాయి ఖర్చు అయ్యే విధంగా చేయమని గవర్నమెంట్ మళ్ళీ స్పీచ్ లో మాట్లాడుతూ టూరిజం అంశం వచ్చింది టూరిజం అంశాలకు సంబంధించి నేను ఏం చెప్పానంటే మీరు రికార్డు ప్లే చేసుకుని ఉంటారు నేను చెప్పింది ఏంటి అప్పట్లో చంద్రబాబు ఏ నిజం లేదు టూరిజమే అని అనేవాళ్ళు అన్నప్పుడు నాకు బాబు వచ్చేది కానీ టూరిజం పెంచుబడి ఎక్కువగా లాభాలు వస్తే ఎక్కువ ఉపాధి కల్పించబడేటువంటి కాబట్టి టూరిజం ని చేయండి అని చెప్పారు తప్పితే దాన్ని కొంతమంది మరి నిర్దేశారా ఏదైనా నిద్ర ఏదైనా చేస్తున్నారో తెలవ అయితే చంద్రబాబు గారు దాన్ని తన ఏదో మార్చుకుంటే ఏదైనా స్పీడ్ పెట్టారు అవుతుంది చూసారా కమ్యూనిస్ట్ పడితే నేను పార్టీ సెక్రటరీ కమ్యూనిస్ట్ పార్టీలో ఏ సామాన్యుడిని అడిగినా కమ్యూనిజం లేదంటే అసలు ఊరుకుంటారు చెప్పరు ఏ సామాన్యుడై సామాన్యుడైనా కనిపిస్తున్నా అంటాడు కను నేను ఏమంటాను అతను నేను బాధ్యత అంత అమాయకుడినా అప్పుడు అతను అన్నాడని చెప్తూ సార్లు టూరిజా చెప్పింది మనం చేసుకున్న అర్థమవుతుంది కొంతమంది దుర్బుద్ధితో అలా చేస్తున్నారా అమాయకులు చేస్తున్నారా అవగాహన లేకుండా చేస్తున్నారు నాకు తెలవదు దీనిపైన ప్రయారిటీ ఇవ్వాల్సింది దీని ద్వారా నేను ఇప్పుడుగా చెప్పేది ఏంటంటే అనేది ఇది ఎవర్ లాస్టింగ్ ఐడియా నేను ఎప్పుడు ఏం చెప్తే మనిషి కాదు కమ్యూనిజం ఉంటుంది మనిషి కోసం పుట్టింది ఎప్పుడు చెప్పేవాడి ఆ కాలంలో టూరిజం చైనా ఉంది టూరిజం ఎంపిక టూరిజం ఖర్చు లేదు కదా దాని మీద ఎక్కువ లాభాలు రావడానికి గవర్నమెంట్ డబ్బు లేదు టూరిజం అనేది మన ఈ ఉన్నటువంటి వ్యవస్థనే సెన్స్ నా భావన అందరూ అర్థం చేసుకోవాల్సిన తెలియజేస్తూ అదేవిధంగా జర్నలిస్ట్ కు సంబంధించి నేను రిపీటెడ్ గా రిపీటెడ్ గా చెప్పాను ఇప్పుడు కూడా జర్నలిజానికి సంబంధించి పాలసీ ప్రభుత్వం తీసుకురావాలి ఖచ్చితంగా తీసుకురావాలి సుప్రీంకోర్టు సుప్రీం ఏమి జడ్జిమెంట్ సుప్రీంకోర్టు సంబంధం లేకుండా బేదాల కింద ట్రీట్ చేసి జర్నలిస్ట్ గానే వాళ్ళు ఇల్లు బేదాలకి ఇల్లు ఇస్తున్నారు కదా ಅದನ್ನು ಪೇದ ಜನ ಮೊನ್ನ ವೈದ್ಯ ನಿರ್ಮಾಣ ಅಸೆಂಬ್ಲಿ ಮೂರು ಸಾರ್ವಜನಿಕ నేను కోరుతూ మీ అందరికి హృదయపూర్వక ధన్యవాదాలు ఇప్పుడు మా తిరుగుతున్నాను ఆ పొత్తులే కాదు రెండు కోట్ల మంది ప్రజలు డైరెక్ట్ వాళ్ళతో కలిగి బడ్జెట్ అయితే అందొచ్చు చదువు ఇంపోర్ట్ ఇంపోర్టు వైద్యంలో ఆరోగ్యశ్రీ కానీ డైరెక్ట్ గా ఆ మనిషిని ఈ బడ్జెట్ రూపకల్పంలో తీసుకురాగలిగితే ఉపయోగం జరుగుతుంది రావాలంటే స్వేత్రం ఉన్నారు అట్లా రెండు కోట్ల మంది ఉన్నారు ఆ మినిమం వేజ్ని వాళ్ళకి ఇవ్వకుండా మీరు ఎంత కాలం ఈ బడ్జెట్ చేసినా ఈ బడ్జెట్ కేవలం ఇది సాంప్రదాయ బడ్జెట్ అవుతుంది తూతూ మాత్రం బడ్జెట్ అవుతాయి తప్పితే సమగ్రమైనటువంటి న్యాయం కలగదు సమగ్రమైన న్యాయం కలగాలంటే ఇప్పుడు అంగన్వాడీ ఉంటారు హౌస్ సోర్సింగ్ ఉంటారు లేబర్ డిపార్ట్ లేబర్ డిపార్ట్మెంట్స్ డెబ్బై మూడు సెక్టర్ ఎంతమంది ఉన్నారు మినిమం ఏజ్ నువ్వు నచ్చుకోలేదు అక్కడ పరిశ్రమ పారిశ్రామిక అంటే వాళ్ళు కట్టారు వాళ్ళు కూడా పుదా నేసుకుంటున్నారు అది కాంగ్రెస్ చెప్పు అప్పుడు ఆ వేసుకున్నారు వేసుకుంటున్నారు డబ్బు అది అలా కాకుండా ఆ పరిశ్రమ ద్వారా ఇచ్చే సెగరేట్ ఉంది ఇబ్బంది ఏమంటుంది చెప్పండి సెగరేట్ నలభై ఇది వాళ్ళు కూడా డబ్బులు వాళ్ళకుండా అక్కడ ముప్పై వేల మంది ఉంటారు జరుపుకోవాలి ముప్పై వేల మంది ఉంటారు రాజకీయాలు ఈ విధంగా ఎక్కడ లింక్అప్ చేస్తే మినిమం వేజ్ వస్తుంది ఆ మినిమం వేజ్ వస్తే వ్యవసాయ కూలీలు ఉన్నారు వ్యవసాయ కూలీలు కూడా బడ్జెట్ లో సార్ ఇప్పుడు పన్నెండు వేల పెట్టారు దాంతో పాటు వాళ్ళకి కూడా సౌకర్యం కల్పించాలి అప్పుడైతే నేను పూర్తిగా న్యాయం జరిగింది ఇప్పుడు అంతా అరవై మొంగట్లో ఆనందంటున్నాం మొంగట్లో ఆనందంటున్నప్పుడు అన్ని ఎంజీ తీసుకుంటూ తినాల్సిన పరిస్థితి బడ్జెట్ పరిస్థితి అది అందువలన ఆ రెండు కోట్ల మందికి న్యాయం చేయడానికి అవసరమైతే మీరు చర్యలు తీసుకోవాలి అసలు ఇప్పుడు ఎందుకంటే ప్రభుత్వ సర్వీస్ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో నాలుగు వందల లక్షలు నలుగుతా ఇవన్నీ కలిపి రెండు కోట్లు దాటి ఉంటా డూప్లికేషన్ వస్తే రావచ్చు వాళ్ళందరినీ ప్రతి మనిషికి న్యాయం చేయొచ్చు ఖర్చు లేకుండా వీళ్ళు వీళ్ళకి సంకల్పం కావాలి అది లేకుండా పై పై చేస్తూ ఉంటే కష్టం మూడవ పాయింట్ ఏంటంటే చెప్పేది అసలు నీకు రావాల్సిన డబ్బులు ఎక్కడించాల కేంద్రం కేంద్రం ఇవ్వడం లేదు అన్యాయం జాతర ఉంది దాని దగ్గర కూడా చెప్పాను యూనిటీ ఆఫ్ స్ట్రగల్ అప్రోచ్ అవ్వండి ఇవ్వకపోతే పోరాటం చేయకపోతే మనకి ముప్పై వేలు కోట్లు బకాయి ఉంది కేంద్రం దాని మీద అడగాలి బయట చేయాలి అదేవిధంగా మనకి ఆ సెంట్రల్ పూల్ నుంచి వచ్చేటువంటి రెవల్యూషన్ అంట వచ్చేటువంటి రూపీలో మనం వాళ్ళకి న్యూ కానీ వాళ్ళకి పదిహేను మనకేం మన నుంచి పోయే తక్కువ ఇట్లు డాడ్డీ బయట చేయకపోతే రాష్ట్రం పూర్తిగా పరిస్థితి లేకపోతే మళ్ళీ ఒక తిట్టుకోవటం నేను అసెంబ్లీలో చెప్పాను అసలు అంశాలు ఇంకా చర్చించుకుంటా నువ్వు ఇది నువ్వు తిన్నావు నువ్వు తిన్నావు నువ్వు తిన్నావు ఒక జనరేషన్ అంటారు నువ్వు ఇంకో అంటారు చదివి చర్చ దాని చుట్టూ తిరుగుతుంది అసలు ప్రజలే ఏ ప్రజలకు అన్నలేదు ఎవరికి మూలాలు ఏ మూలంలో వాళ్ళకి న్యాయం జరగాలి ఇవన్నీ లేదు అందువల్ల అది కేంద్రం అది పైన కూడా మనం ఫైట్ చేసి మనకు రావాల్సిన వాళ్ళు తీసుకోవాలి పక్కన వాళ్ళకి అందిస్తున్నారు మన బాలబాబురావు గారికి ఇవ్వాలి రాదు ఇవ్వాలి అదేవిధంగా వైభవ చేసిన హామీలు కొన్ని ఏం చేయాలి కింద ఏమీ వాళ్ళు కూడా చేయట్లేదు ఇక మూడు అంశాలకు సంబంధించి ఇప్పుడున్న ప్రభుత్వం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ఉంది ఆయన తప్పులు చేసావు చేయకుండా చేస్తే ఈ మంచి పేరు అవుతుంది మళ్ళా నువ్వు నువ్వు తెలియలేదా లేదా నువ్వు నువ్వు అప్పులు చేసావు కదా నీదే బాధ్యత నీదే బాధ్యత అంటే కుదరదు అయిపోయింది టైం ఇక అది కుదరదు ఇప్పుడు ఏంటంటే కదా ఆసిన తప్పులేముడి చూసి అవి చేయకుండా ఇది జాగ్రత్తగా ఉండాలని బాధ్యత పెడతా ఉంది ఇక నాలుగోది ఏంటంటే నేను మొన్న la no, mediul de empatie cu aceste